సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులు, MLAలు తమ నియోజకవర్గాల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం చేపట్టారు. ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరిస్తున్నారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం సీతారాంపురంలో తొలి అడుగు కార్యక్రమాన్ని హోంమంత్రి అనిత ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయో లేదో ఆరా తీశారు. బాపట్ల జిల్లా చీరాల మండలం తోటవారిపాలెంలో MLA ఎంఎం కొండయ్య పర్యటించారు. ఇంటింటికి వెళ్లి ప్రజలను కలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు వివరించారు.
తొలి అడుగు అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు ప్రతి గ్రామంలోనే కూడా ప్రతి బూత్ ఇన్ఛార్జ్ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సంవత్సర కాలంలో ఎన్డీఏ కూటమి తరపున గ్రామానికి ఏం చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశాం, సంక్షేమ కార్యక్రమాలు ఏం చేశాం, అదేవిధంగా రాబోయే 4 సంవత్సరాల్లో ఆ గ్రామానికి గాని ఆ కుటుంబం గాని ఏమి చేయాలి అనేది ఒక పక్కా ప్రణాళిక తీసుకోవడానికి ఈ రోజు ఒక తొలి అడుగు స్టార్ట్ అయింది. ఈ రోజు ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను వివరించడంతో పాటు ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటి వరకు ఇచ్చిన అందినయా, ఇంకా ఏమి చేయాలన్న దృక్పథం మీద ఈ రోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
కూటమి వచ్చిన తర్వాత పోలవరం అయితేనే, విశాఖ స్టీల్ ప్లాంట్ అయితేనే, అలాగే అనేకమైనటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కూడా ప్రారంభించడం జరిగింది. ఏమీ లేనటువంటి రాజధాని తిరిగి మళ్ళా చేయడం జరిగింది.